Eight eight nine batch S S C Perur Z P H S Perur. ఈ seventy five years diamond jubilee successful చేద్దాం.
నా పేరు వెంకటేశ్వర రెడ్డి. Nineteen eighty four eighty five tenth class batch, Z P H S Perur high school. Seventy five years celebrations గ్రాండ్గా సక్సెస్ చేయాలని మా ప్రయత్నం.
నా పేరు చంద్రారెడ్డి. మాది నైన్టీన్ నైన్టీ వన్ బ్యాచ్. మా బ్యాచ్కి వెళ్ళి సాయిలు నేను అటెండ్ అయినాము.
మేము ఈ పాఠశాలలో ఆరవ తరగతి నుంచి పదవ తరగతి పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు బ్యాచ్ చదువుకున్నాము.
డైమండ్ జూబ్లీని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
మాది eighty seven eighty eight batch. ఈ యొక్క డెబ్బై ఐదు సంవత్సరాల గోల్డెన్ జూబ్లీ కార్యక్రమాన్ని అందరం కలిసి జయప్రదం చేస్తామని.
నా పేరు తిరుపతి రెడ్డి. నేను ఇక్కడ ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు మన జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ పేరూరులో చదువుకున్నాము. ఈ పాఠశాలకు సంబంధించి డెబ్బై ఐదు సంవత్సరాల డైమండ్ జూబ్లీ ఉత్సవాలను తప్పకుండా అందరం జయప్రదం చేద్దామని.
నా పేరు సూర్యనారాయణ రెడ్డి. మాది ఎయిటీ నైన్ నైన్టీ బ్యాచ్.
ఆరవ తరగతి నుంచి టెన్త్ క్లాస్ వరకు eighty one eighty six Z P H S పేరూరులో high స్కూల్లో చదువుకున్నాము.
Two thousand ten eleven batch.
నా పేరు లక్ష్మణ. నేను ఎనిమిదో తరగతి నుండి పదో తరగతి వరకు ఈ జెడ్పిహెచ్ఎస్ పేరూరులో చదివినాను.
నా పేరు బుచ్చిబాబు. మాది two thousand four two thousand five batch. మనం మేము ఈ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేషన్ విజయవంతం చేయడానికి మేము కృషి చేస్తామని కోరుకుంటున్నాం.
నా పేరు కృష్ణ. మేము ఇక్కడ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఇక్కడ చదువుకున్నాము. మా టూ థౌసండ్ వన్ బ్యాచ్.
నా పేరు D Srinivasulu, two thousand six two thousand seven S S C batch.
నా పేరు శ్రీనివాస్ యాదవ్. నేను సిక్స్త్ స్టాండర్డ్ నుంచి టెన్త్ వరకు చదివిన. Ninety one ninety two batch మాది.
ఈ స్కూల్లో సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ ఉన్నాం. నైంటీ ఫైవ్ నుంచి నైంటీ సిక్స్ బ్యాచ్ నుంచి నైంటీ నైన్ టూ థౌసండ్ మాది టెన్త్ కంప్లీట్ అయింది. కానీ చాలా ఎగ్జైట్మెంట్ ఈ స్కూల్ వాతావరణంలో ఈ రోజు రావడము.
నా పేరు ఎం సాయి కుమార్, పేరూరు మాది. రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది మా బ్యాచ్.
నా పేరు Kumar, ninety seven ninety eight batch. ఇక్కడ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదివి
Ninety five ninety six batch నుంచి సంజీవ్, నేను, నా పేరు వరలక్ష్మి, మేము ఇద్దరం వచ్చాము.
పేరు వచ్చేసి రాము, మా ఫ్రెండ్ పేరు రవి. ఇక్కడ మేము పేరూరు గ్రామంలో జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు చదువుకున్నాము.
డెబ్బై ఐదు వసంతాల వజ్రోత్సవాలకు సంబంధించి జెడ్పిహెచ్ఎస్ పేరూరు హై స్కూల్లో చదివినటువంటి పూర్వ విద్యార్థుల నిర్ణయం చాలా మంచి నిర్ణయం. దాన్ని మేము ఏకీభవిస్తూ మేము కూడా మా బ్యాచ్ తరపున రెండు వేల రెండు రెండు వేల మూడు బ్యాచ్ తరపున అన్ని రకాల సహకరిస్తామని, మేము కూడా మద్దతు తెలుపుతూ ముందుకు సాగుతామని తెలుపుతున్నాం.
నా పేరు చంద్రప్రతాప్ రెడ్డి. నేను రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది టెన్త్ క్లాస్ బ్యాచ్.
అందరికీ నమస్కారం. Two thousand two thousand one batch మాది. నా పేరు కె తిరుపతి గౌడ్, మా ఫ్రెండు జె రమేష్. మేము ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఇదే పాఠశాలలో జెడ్పిహెచ్ఎస్ పేరులో చదువుకున్నాము. డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ప్రోగ్రామ్ చేసినటువంటి మా పేరూరు అన్న వాళ్ళకు, తమ్ముడు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మొదట వంద సంవత్సరాలు చేసినటువంటి హైదరాబాద్ ఉస్మానియా క్యాంపస్, రెండోది కొల్లాపూరు స్కూలు, మూడోది మన పేరూరు స్కూలు. కాబట్టి ఇంత మంది చదువుకొని మేమంతా ఇదే పాఠశాల చదువుకున్నందుకు ఈ ప్రోగ్రామును విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్.
నమస్తే, నా పేరు యాలాల సుగురప్ప. మాది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పేరూరు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది బ్యాచ్ మాది. మా ninety four ninety five batch అన్న వాళ్ళు డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేయడానికి మా ప్రభుత్వ పాఠశాలకి నిర్ణయం చేశారు. ఈ కార్యక్రమంలో మా వంతు పాత్రగా దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని జరపాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గుడ్ ఆఫ్టర్నూన్ మిత్రులారా. మేము nineteen eighty three eighty four batch మేమంతా మా క్లాస్మేట్స్ తరఫున రిప్రజెంటేటివ్స్గా మేము నలుగురం ఇక్కడికి వచ్చేసినాము. మరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ కొరకి మరి ఆ ప్రోగ్రాంలో మేము పార్టిసిపేట్ చేయడానికి చాలా ఉత్సాహంతో సంతోషంగా ఇక్కడ పాల్పంచుకున్నాం. మరి అంతేకాకుండా ఉత్సవ నిర్వహణకు అన్ని విధాల శాయశక్తులా మేము కృషి చేసి మరి ఆర్గనైజింగ్ కమిటీకి ఇవ్వాల్సిన సహకారం అంతా అందించి మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో మా వంతు సపోర్ట్ తప్పకుండా చేస్తాం. ఆర్థికంగా కావచ్చు, మరి ఇతర కార్యక్రమాల నిర్వహణలో భాగస్వామ్యం అవుతూ సక్సెస్ చేస్తాం. అంతేకాకుండా మరి ప్రభుత్వ ఉన్నత పాఠశాల, మరి ప్రాథమిక పాఠశాల, మరి హాస్టల్ ఈ వీటన్నిటిని ఉపయోగించుకొని మేము ఈ స్థాయికి ఎదిగినాం. మాకు ఈరోజు స్వతంత్రంగా ఒక గౌరవప్రదమైన వృత్తిలో ఉంటూ గౌరవప్రదమైన జీవితాన్ని అనుభవిస్తున్నాం అంటే దానికి కారణం ఈ సరస్వతి నిలయం నిలయం. మరి ఇక్కడ నేర్చుకున్నటువంటి విద్య, అందించినటువంటి బోధకులు, మరి ఇవన్నీ ఉపయోగించుకొని ఒక మంచి జీవితాన్ని అనుభవిస్తున్నాం. దీనికి మేము ఈ స్కూల్కి చాలా రుణపడి ఉన్నాం. ఆ రుణాన్ని ఎన్ని విధాలుగా కావలిస్తే అన్ని విధాలుగా తీర్చుకోవడానికి మేమంతా సన్నద్ధులుగా ఉన్నాం. So thank you. మిగతా మిత్రులంతా కూడా, మిగతా అన్ని బ్యాచ్ల పూర్వ విద్యార్థులంతా కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, అందరూ భాగస్వాములు అయితేనే కార్యక్రమం అనేది విజయవంతం అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా తమ తమ వంతు సహకారాన్ని, ఆర్థికంగా సహకారాన్ని అందిస్తూ కార్యక్రమంలో అందరూ భాగస్వాములై విజయవంతం చేయాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఆహ్వానిస్తున్నాం. Thank you.
అందరికీ హాయ్. నా పేరు చిలక చంద్రశేఖర్ సాగర్. మాది పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు బ్యాచ్ పూర్వ విద్యార్థులం, పేరూరు జెడ్పిహెచ్ఎస్ పాఠశాల.
మా స్కూలు ఏర్పాటు చేసి డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఏదైతే డైమండ్ జూబ్లీ ప్రోగ్రాం ఏర్పాటు చేశామో ఆ ప్రోగ్రాంను విజయవంతం చేయడానికి మా పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు బ్యాచ్ నుంచి ప్రతి ఒక్కరం శాయశక్తులా కృషి చేసి ప్రోగ్రాంను సక్సెస్ చేస్తామని తెలియజేసుకుంటున్నాము.